వైఫ్ని కొడతావా అని చెప్పి అక్కడ బిందు మాధవి గారు ఆల్రెడీ స్టేట్మెంట్ పాస్ చేసి అసలు నీకు మనసే లేదు, నీకు హృదయమే లేదు అని అక్కడ అన్నారు.
యాహ్!
ఇప్పుడు కింద కమెంట్ కూడా ఇలాంటి కమెంట్స్ నేను చూశాను మీ ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి.
హ్మ్.
దానికి ఏం సమాధానం చెప్తారు అసలు?
సి, ఇప్పుడు దీన్ని ఇది వన్ సెంటెన్స్లో చెప్పాలంటే చెప్పొచ్చు, ఎలాబరేట్ చేసి కూడా చెప్తాను.
ఉమ్.
బట్ ఫస్ట్ వన్ సెంటెన్స్లో చెప్పాలంటే ఆ, ఆయన అలా పొజిషన్ అంటే ఆ ఏదైతే ప్లేస్లో చెప్పారో, సోషల్ అది సారీ టెలివిజన్ మీడియా అందరి ముందు ఆ, అట్లా ఓపెన్ అప్ అయ్యి తన ఒక సీక్రెట్ని అట్లా బయట రివీల్ చేశారో, that's why he call him as a హృదయమానవ్.
ఉమ్. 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 ఉమ్.
ఓకే, సో హృదయం నుంచి తను ఎప్పుడు ఉండాలి, నేను లైఫ్ అనేది అట్లానే లీడ్ చేయాలి అని అనుకునే మనిషి కాబట్టి ఒక షోని లీడ్ చేస్తానికి వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఒక జర్నీ ఒక జర్నీ మొదలుపెట్టి వెళ్- మొదలు పెట్టడానికి he started his journey there.
Um.
So ఆ జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు హృదయం మనం ఎట్లా ఆలోచిస్తారు? డెఫినెట్గా హృదయంతోనే ఆలోచిస్తాడు కదా.
ఉమ్.
ఏం చేస్తారు? సో నేను నిజాయితీగానే ఉండాలి, షో కోసం కాదు.
ఉమ్.
మేబీ రేపొద్దున నేను నో అని, it's a fraction of second, no అని చెప్పేయచ్చు.
ఉమ్.
ఈవెన్ నేను కూడా అగ్రి చేయలేదు చెప్పినప్పుడు, Because నాకు ఈవెన్ టెలివిజన్లో టెలికాస్ట్ అయ్యే ముందే తెలుసు నాకు యాక్చువల్గా చెప్పారనే విషయం.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే మేము ఇంట్లోకి వచ్చినాక మాట్లాడుకుంటాం, ఎవ్రీడే షూట్కి వెళ్ళి వచ్చేవాళ్ళు, చెప్పారు "ఏ- ఇవాళ ఏం జరిగింది ఇవాళ మేము మాట్లాడుకునేవాళ్ళం.
ఉమ్.
సో అలా చెప్పారు. నేను అప్పుడే యాక్చువల్గా నాకు yeah I'm into different జోనర్లోకి వెళ్ళిపోయాను నేను.
ఉమ్.
చెప్పాల్సిన అవసరం ఏముంది అనేసి అన్నట్టుగా.